హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ శశి. ఈరోజు vlog వచ్చేసి శనివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ vlog. ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదు, స్కూల్లో పీటీఎం ఉంది. అందుకే నేను కూడా కొంచెం లేట్గానే లేచాను. నేను లేచిన తర్వాత ముందుగా బయట కడిగి ముగ్గవి పెట్టేసుకొని, తర్వాత ఇంట్లో కూడా కసువు చిమ్మేసుకొని ఇల్లు తుడిచేసుకున్నాను. స్కూల్ లేకపోతే మాత్రము పిల్లలు నిద్ర లేవకముందే ఇల్లు తుడిచేస్తాను. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత నైట్ కడిగిన అంట్లు తుడిచిపెట్టేసుకుంటాను. నైట్ గిన్నెలన్నీ తుడిచిపెట్టేసిన తర్వాత తాగే కోసము వేడి నీళ్ళు పెడతాను. ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టేసి రెండో పొయ్యి మీద దోశ పోసేకి పిండి కలిపి పెట్టేసుకొని ఇంట్లో వాళ్ళకి దోశ పోసిచ్చాను. తర్వాత మా పిల్లలు లేచారు. మా పిల్లలకి ఈరోజు దోశ వద్దంట, మ్యాగీ కావాలనేసి మ్యాగీ తెచ్చుకున్నారు. వాళ్ళు లేసి బ్రష్లు వేసేలోపు మ్యాగీ కూడా చేశాను. మ్యాగీ చేసిన రోజు అయితే ఇంకేమి వంకలు పెట్టకుండా ఎంత ఫాస్ట్గా తినేస్తారో, అదే వేరే టిఫిన్లు ఏమన్నా అయినా కానీ అంత త్వరగా తినరు పిల్లలు. అలా అని రోజు మ్యాగీ ఏం పెట్టను, 10 డేస్కి అట్లా వన్ టైం తింటారు పిల్లలు. మ్యాగీ పెట్టేసిన తర్వాత వాళ్ళకి స్నానాలకి వేడి నీళ్ళు అవి పెట్టేసి నేను బట్టలు అవి ఉతికేసుకున్నాను. బట్టలు ఉతికేలోపు వేడి నీళ్ళు కాగిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించాను. తర్వాత వచ్చేసి మధ్యాహ్నము లంచ్లోకి వంట స్టార్ట్ చేశాను. ఈరోజు విలేజ్ స్టైలు పప్పుచారు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ముందుగా మనకు సరిపడా కందిపప్పు తీసుకొని ఒక 2 సార్లు కడుక్కునే తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. తర్వాత పప్పులోకి ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 టమోటాని కట్ చేసేసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసుకున్న తర్వాత విజిల్ కోసము మూత పెట్టేసి గ్యాస్ వెలిగించేసుకొని ఒక 4-5 విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. పప్పు ఉడికేలోపు మధ్యాహ్నం అన్నంలోకి బియ్యం కడిగి పెట్టేస్తున్నాను, నానుతుంటాయి అనేసి. బియ్యం కడిగి పెట్టుకున్న తర్వాత పప్పు విజిల్ వచ్చేసింది. ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసి విజిల్ పోయిన తర్వాత పప్పులో ఉప్పు వేసుకొని వెనుపుకున్న తర్వాత తాలింపు కోసము ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండుమిర్చి తాలింపు గింజలు వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని వేగనివ్వాలి. ఆనియన్ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగనిచ్చిన తర్వాత పప్పులో పులుసు కోసము నేను ముందుగానే చింతపండు నానబెట్టేసుకున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత మనం ఎనిపి పెట్టుకున్న పప్పును కూడా తీసుకొచ్చి తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు మనకు సరిపడా వాటరు చింతపండు పులుసుతో వేసుకున్న తర్వాత మనకు ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకొని కలబెట్టేసుకున్న తర్వాత ఉప్పు కారం ఏమన్నా తక్కువైతే ఇక్కడ వేసుకోవచ్చు. నాకు తక్కువ అనిపించింది కాబట్టి కొంచెం కారము ఉప్పు వేసాను. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా వాటర్ అన్నీ చూసేసుకొని ఒక 20 నిమిషాల వరకు బాగా తెల్లనివ్వాలి పప్పుని. ఈ పప్పుచారు ఎంత తెర్లితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు. తెరలడం అంటే కాగడము. పప్పుచారు తాలింపు వేయడం అయిన తర్వాత అన్నం కూడా ఆన్ చేశాను రైస్ కుక్కరు. తర్వాత నేను స్నానం చేసి వచ్చి దేవుడికి పూజ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత పిల్లలకి స్కూల్లో పీటీఎం ఉంటే స్కూల్లోకి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే గుడికి వెళ్ళాము. అక్కడ లేట్గానే చేస్తారు, కానీ ఆ అభిషేకం అలంకరణ చాలా బాగా చేస్తారు. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో మంగళహారతి 11:30 తర్వాతే ఇస్తారు, అందుకే లేటుగానే వెళ్ళాము. అక్కడ హారతి అవి తీసుకొని ప్రసాదం తీసుకొని 12:30 కల్లా ఇంటికి వచ్చేసి అందరం లంచ్ చేసేసాము. మా పిల్లలు టీవీలో అఖండ సినిమా వస్తుంటే చూస్తున్నారు ఇంట్రెస్ట్గా. మా పిల్లలకి బాలకృష్ణ అంటే చాలా ఇష్టము. అఖండ 2 రిలీజ్ అయితే ఈరోజు Saturday వెళ్ళాలనుకొని చాలా ఆశగా ఉన్నారు, కానీ రిలీజ్ అవ్వడం ఆగిపోయింది. తర్వాత ఈవినింగు పిల్లలకి హోంవర్క్ చేయించి పాలు కాగపెట్టేసి పాలు ఇచ్చేసాను. అంతేనండి, మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 5 వరకు నా రొటీన్ vlog పిల్లలు ఇంట్లో ఉన్న రోజు. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చితే please like and share, subscribe my channel. Thank.